రండి రండి, మీకేనా గేట్ ఎప్పుడు వేసి ఉంటుందా? ఎప్పటి నుంచి?
చాలా రోజుల నుంచి చేసాం.
చాలా రోజుల నుంచి వేసి ఉంటుందా? ఎందుకు?
తెలీదు మాకు.
నిన్ను కాదులేరా ఫోటో తెస్తుంది, గేట్ వేస్తున్నారని. నిన్నెందుకు తెస్తున్నావు? ఏమన్నా హీరో ఏంటి ఫోటోలు తీసుకుని పెట్టుకోవడానికి?
బాగా ఎక్కువైంది.
రండమ్మా, పర్లేదు, రండి రండి. మిమ్మల్ని ఎలా రావాలి అదే అందుకే వీడియో తీస్తున్నా. ఏంటో గేట్లు వేస్తారు ఏంటి కలెక్టర్ ఆఫీస్ అని? ఎప్పటి నుంచి వేసారు? మీకు ఏమైనా ఐడియా ఉందా?
ఎప్పుడు చేస్తారు ఎందుకు గేట్ మూసేది ఉంది కదా.
ఎప్పటి నుంచి? అవును, కిందని అదే మీరు చూడండి, కింద నుంచి వెళ్ళింది. ఆ పాప వచ్చిందిగా. అర్రే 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 అర్రే, ఆగండి ఆగండి. ఇదే అమ్మా గేట్ ఎందుకు వేస్తున్నారని తీస్తున్నానమ్మా, మిమ్మల్ని కాదమ్మా తీసేది. వెళ్ళండి వెళ్ళండి.
ఆహా, అలా కాదు అంకుల్, గేట్ వేస్తే వెళ్ళకూడదేమోనని.
గేట్ వేస్తే వెళ్ళకూడదు. అయ్యయ్యయ్య, సరే వెళ్ళ. ఏంట్రా
అయినా తప్పు తీస్తాం, అదే వేస్తాం.
ఏదేది మళ్ళీ ఒక్కసారి చెప్పమ్మా.
వద్దురండి,
వేయటం తప్పే కదా, అదే అది చెప్దామని మేము తీసింది.
అదే వేయడం తప్పు అంకుల్. అయినా
అదే కలెక్టర్ ఆఫీస్ కదా ఇది, అందరిదే కదా. Very good. ఏ స్కూల్ నువ్వు?
High school.
Good, నీకు బాగుంది, నైస్. హాయ్ ఫ్రెండ్స్, ఇది మన చిలకలపూడి మున్సిపల్ స్కూల్. ఇది మన చిలకలపూడి నుంచి పరాస్పేట వైపు వెళ్ళే రోడ్డు. ఈ దారిలోనే కలెక్టర్ గారి బంగ్లా ఉంది, మీకు కనపడుతుంది. బ్రిటిష్ కాలం నాటి కలెక్టర్ గారి బంగ్లా అంటారు, చాలా పెద్దది. ఇదే కలెక్టర్ బంగ్లా కాంపౌండ్ కనపడుతుంది. కలెక్టర్ కలెక్టర్ గారి బంగ్లా గేట్ అది. అయితే ఈ రోడ్డు సరాసరి మనకి పరాస్పేట, నాయర్బడ్డి సెంటర్, రామనాయుడుపేట అట్లా వెళ్తుంది. పబ్లిక్ రోడ్ ఇది. అయితే ఈ కలెక్టర్ గారి బంగ్లా నుంచి కలెక్టర్ ఆఫీస్ లోపలికి, కలెక్టరేట్ లోపలికి, లోపల ఎన్నో ఆఫీసెస్ ఉన్నాయి. ఆర్డీఓ ఆఫీస్, పోస్ట్ ఆఫీసు, ఆ తర్వాత ట్రెజరీ office, ఇలా S C corporation, B C corporation, ఇలా చాలా ఆఫీసెస్ ఉన్నాయి లోపల. మొత్తం మన కృష్ణా జిల్లాకి కలెక్టరేట్ ఇది. సో ఇది పబ్లిక్ యూటిలిటీ రోడ్డు. మనకి డైరెక్ట్గా గేట్ కనపడుతుంది కదా మీకు. అక్కడ పిల్లడు ఇబ్బంది పడుతున్నాడు చూడండి. గేట్ వేసి ఆ గేట్ యొక్క తాళం వేశారు, అలాగే గేట్కి చైన్ కూడా వేశారు. ఒక్క నిమిషం, మీకు కనపడుతుంది కదా క్లోజప్. అది కొంచెం చూడండి, ఒక పాప వాళ్ళు పిల్లలు వస్తున్నారు. ఇది పబ్లిక్ యూటిలిటీ యూటిలిటీ రోడ్లోకి కలెక్టరేట్ని కనెక్ట్ చేసే రోడ్ ఇది. చూశారు కదా పిల్లలు ఎలా వస్తున్నారు. అది ఆ పాపకి తగిలింది ఆ తాళం, ఆ చైన్.
మరి మనకి స్వతంత్రం వచ్చింది ఇవాళ August fifteenth nineteen forty seven. కానీ ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ చుట్టూతా కాంపౌండ్ వాళ్ళ గేటుకి ఇంకా స్వతంత్రం రాలేదనుకుంటా. ఇంకా చైన్లు పెట్టి తాళం వేశారు. ఓకే, మీరు మీరు చూశారు పిల్లలు ఎలా ఇబ్బంది పడుతున్నారు. అది ఒకటే గేట్ కాదు, దాదాపు మూడు నాలుగు నెలల నుంచో లేకపోతే ఫిబ్రవరి నుంచో ఎప్పటి నుంచో నాకు ఒక ఐడియా లేదు, కానీ గేట్లకి కలెక్టరేట్ చుట్టూతా గేట్లకి తాళాలు వేశారు. నేను మీకు అదే చూపించే ప్రయత్నం చేస్తున్నాను. అంటే స్వేచ్ఛగా ప్రజలు ఒక పబ్లిక్ ఆఫీసెస్కి వెళ్ళటానికి బ్లాక్ చేశారు. ఇదంతా కలెక్టరేట్ కాంపౌండ్ వాళ్ళు మీకు కనపడుతుంది కదా, కాంపౌండ్ వాళ్ళు. మరి గేట్లకి తాళాలు వేయటం అనేది ప్రజల స్వేచ్ఛగా తిరిగే ప్రభుత్వ ఆఫీసులకి అది మరి చెయ్యొచ్చా లేదా చేయకూడదా అది నాకు తెలీదు. బట్ నాకున్న కామన్ సెన్స్లో లీగల్ స్టాండ్ నాకు ఐడియా లేదు, బట్ నాకున్న కామన్ సెన్స్ వరకు ఇది కొంచెం జిల్లా పరిషత్ గేట్లు తెరిసే ఉన్నాయి, మీకు కనపడుతుంది కదా జిల్లా పరిషత్ కృష్ణా జిల్లా పరిషత్ గేట్లు. ఇది పబ్లిక్ యూటిలిటీ రోడ్డుకి లోపల జిల్లా పరిషత్ రోడ్డు అది. ఈ గేట్లు తెరిసే ఉన్నాయి. కానీ మరి కలెక్టరేట్ కాంపౌండ్ గేట్లు మాత్రమే ఎందుకు చైన్లు వేశారు, లాక్లు వేశారు అనేది నాకు అర్థం కాలేదు. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఇదిగోండి ఇక్కడ కూడా గేట్ చూడండి, లోపల తాళాలు వేసేసారు. ఇది పబ్లిక్ యూటిలిటీకి పబ్లిక్ యూటిలిటీ రోడ్ ఇది. మీకు ఈ రోడ్డు మొత్తం ఇల్లులు ఇదంతా కాలనీ, దీనికి కనెక్ట్ అయ్యే రోడ్డు అంటే ప్రజలకి ప్రభుత్వ ఆఫీసులు. ఇక్కడ చూడండి జిల్లా వ్యవసాయ అడి ఇది జిల్లా వ్యవసాయ అధికారి ఆఫీస్ అంట. సో ప్రజలకి ఆ, లోపల గవర్నమెంట్ ఆఫీసెస్కి మధ్యన ఉండే గేట్ ఇది. మరి దీన్ని ఇలా క్లోజ్ చేశారు. మీకు ఇందాక చూపించాను కదా, జిల్లా పరిషత్ మాత్రం ఓపెన్ చేసే ఉన్నాయి. ఒక నిమిషం, ఇదిగోండి కృష్ణా జిల్లా పరిషత్ కార్యాలయం మచిలీపట్నం. ఇక్కడ గేట్లన్నీ అయితే ఓపెన్ అయ్యే ఉన్నాయి. అంటే ఆ బ్రిటిష్ కాలం నాడు కట్టిన బిల్డింగుల్లో ఉండటం వల్ల మన అధికారులు ఇంకా బ్రిటిష్ కాలంలోనే మనం ఉన్నాం అనుకుంటున్నారా, లేకపోతే ప్రజలకి స్వేచ్ఛ వచ్చింది, ఇక్కడ స్వేచ్ఛ అనేది ప్రాథమిక హక్కు, ప్రభుత్వ ఆఫీసులు ప్రజల కోసం పనిచేయడానికి కట్టారు, లేకపోతే కలెక్టర్ గారి బంగ్లా కానీ కలెక్టర్ గారి ఆఫీసు కానీ ప్రజల కోసం పనిచేసే ఆఫీస్ అనే విషయాన్ని మర్చిపోయారా? నాకైతే అర్థం కాలేదు. ఈ జిల్లా పరిషత్ వాళ్ళు అన్ని గేట్లు తెరిచినప్పుడు ప్రజలు ఫ్రీగా మూవ్మెంట్స్ అయ్యేదానికి కలెక్టరేట్ కాంపౌండ్ గేట్లు మాత్రమే ఎందుకు మూసేశారు అనేది నాకైతే మిలియన్ డాలర్ ప్రశ్న అది. సో నేను కోరుకునేది ఏంటంటే ఇవాళ స్వాతంత్ర దినోత్సవం రోజు నా వెనకాల బార్లా తెచ్చిన కలెక్టర్ గారి బంగ్లా గేట్లు కనపడుతున్నాయి కదా, నా బ్యాక్గ్రౌండ్ లో చూడండి ఇటు సైడ్ ఈ అద్దం వైపు అది కలెక్టర్ గారి బంగ్లా, గేట్లు బార్లా తెరిచి ఉన్నాయి. అయితే ఇక్కడ విచిత్రమైన పరిస్థితి ఏంటంటే మన మచిలీపట్నంలో ని- నిరంతరం ప్రజల కోసం పనిచేయాల్సిన ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నటువంటి కలెక్టరేట్ చుట్టూతా ఉన్న గేట్లకి ఇదేదో బ్రిటిష్ కాలం లాగా చైన్లు వేసి ఆ చైన్లకి పెద్ద పెద్ద తాళాలు వేశారు. అంటే అది ఎలా ఉందంటే, బ్రిటిష్ కాలంలో మేము దొరలం, మేము బ్రిటిష్ దొరలం, మా దగ్గరికి ప్రజలు రాకూడదు డైరెక్ట్గా అన్న టైప్లో ఆ భావన కలుగుతుంది. అయితే కలెక్టర్, కృష్ణా జిల్లా కలెక్టర్ గారికి, అలాగే కలెక్టరేట్ లోపల ఉన్న ప్రభుత్వ కార్యాలయాల సిబ్బందికి ప్రజల తరపున నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, మనకి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిదేళ్ళు పూర్తయ్యి ఈ రోజు డెబ్బై తొమ్మిదో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము. భారతదేశ ప్రజలకి పూర్తి స్వేచ్ఛగా బ్రతికే హక్కు, పూర్తి స్వేచ్ఛ వాయువులు పీల్చుకునే హక్కు వచ్చి డెబ్బై ఎనిమిదేళ్ళు పూర్తయింది. కాబట్టి దయచేసి ఆ విషయం ఒకసారి స్మరించుకుని, గుర్తు తెచ్చుకుని, మీరు ఏదైతే ప్రభుత్వ కార్యాలయాల చుట్టూతా పెద్ద పెద్ద చైన్లు వేసి తాళాలు వేశారో అవి దయచేసి తీస్తే ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుంది, ప్రజలు ఇబ్బంది పడకుండా ఉంటారు. ఎందుకంటే ఈ డెబ్బై ఎనిమిదేళ్లలో ఇలా తాళాలు గొలుసులు వేసేసి తాళాలు వేసిన పరిస్థితి అయితే మరి నేనైతే ఇప్పుడు వినలేదు. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను ఎప్పుడు చూడలేదు కూడా. సో ఎందుకు వేస్తున్నారు, దానికి ఏదన్నా చట్టపరమైన ఆ, ఇది ఉందా, అదంతా నాకు ఐడియా లేదు. కానీ ప్రజలైతే ఇబ్బంది పడుతున్నారు. Thank you.